ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. క్రీస్తునందు ప్రియమైనట్లారా, ఈరోజు మనము దేవుని వాక్యంగా మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము మరి ఏడో వచనము అలాగే ఎనిమిదో వచనము తొమ్మిదో వచనాలు మనం ధ్యానించుకుందామండి. అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము మనలను వెలుగులో నడిపించిన నడిపించిన ఎడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రగా చేయును. మనం పాపము చేయువారమని ఒప్పుకుని ఎడల మనమే మోసపుచ్చుకొనుచున్నాము మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనకు ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రగా చేయును. చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి వారు, మనం ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారము. ఇక్కడ వెలుగు చీకటి అనేటువంటిది మనం గమనించినట్లయితే ఈడ ఒక రూపాయికి లేదా ఒక నాణ్యానికి ఏ విధంగా అయితే బొమ్మ బొరుసు రెండు ఉంటాయో అదేవిధంగా మానవుని యొక్క జీవితానికి కూడా చీకటి వెలుగు అని ఉంటుంది. అలాగే కష్టాలు ఇష్ట నష్టాలు ఇబ్బందులు కూడా ఉంటాయి. అదేవిధంగా ఒక రోజుకి రాత్రి అలాగే పగులు అనేటువంటివి కూడా రెండు ఉంటాయి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి మనం వెలుగులో ఉండాలంటే ఆయన వెలుగులో మనము ఉండాలి. ఇక్కడ వెలుగు అనగా దేవుని యొక్క వాక్యంలో మనము ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో జీవం ఉన్నది. మనము మొదటి వచనం మనం చూసినట్లయితే యోహాను రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, జీవవాక్యముగా గూర్చి ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటమో, కన్నులారా ఏది చూచితమో, ఏది వెటుచుకనుకుంటామో, మా చేతులు దేనిని తాకినవో అది మీకు తెలియజేస్తున్నాము. ఇక్కడ మనం గమనించినట్లయితే జీవవాక్యమును గూర్చి ఇక్కడ యేసుప్రభు వారి శిష్యులైనటువంటి వారిలో ఒకరు యోహాను తన సంఘానికి రాస్తున్నాడు. మేమేదో కల్పిత కథలు చెప్పటం లేదండి, ఏదో మా ఊహాగానాల ప్రకారం చెప్పటం లేదు, ఏదో మాకు తోచినది మేము చెప్పటం లేదు. జీవవాక్యము ఏదైతే ఉందో దానిని బట్టే మేము గ్రంథంలో ఉన్న దాన్ని బట్టి మేము మేము బోధిస్తున్నాము, ప్రకటిస్తున్నాము అని అంటాం. అయితే చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి అంటారా, మనము వెలుగులో ఉన్న ప్రకారము మనలను వెలుగులోకి నడిచిన ఎడల. అంటే ఇప్పుడు మనం ఎక్కడున్నామండి? చీకటిలో ఉన్నాం. మరి చీకటి అంటే చాలామంది ఏంటండి, మరి పొద్దున సమయం ఎనిమిది ఏడు అవుతుంది కదా, సూర్యుడు ఉదయిస్తుంది కానీ మరి పగలే కదా అని అనుకుంటారు. నిజమైన వెలుగు అంటే చూడండి, క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, యేసు ప్రభువారు ఈ లోకంలోకి వచ్చినప్పుడు తన ముప్పై మూడు సంవత్సరాలలో మరి దేవుని యొక్క పరిచర్య ప్రారంభించినప్పుడు దేవుని ఉన్న రోజులు అది వెలుగుగా గమనిస్తాము. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు వారిని సిలువ వేస్తారో, మరి లోకాన్ని విడిచి పరలోకం వెళ్తారో, అప్పటి నుంచి మనకి చీకటి ఉండదన్నమాట. మరి మరలా మనకు ఏ విధంగా వస్తుంది అంటే మీకు అర్థం అవటానికి, ఇప్పుడు చీకటి వచ్చిందండి, ఎనిమిది గంటలైనప్పుడు నైట్ చీకటి అవుతుంది, రేపు పొద్దున్న మళ్ళీ తొమ్మిది గంటలకు మళ్ళీ ఆరేడు గంటలకి ఉదయం అవుతుంది. కాబట్టి మనకేం అర్థమవుతుందంటే చీకటి పోయింది కాబట్టి వెలుగు వస్తుందని ఉంటుంది అనమాట. అలాగే దేవుడు వెలుగులో ఉన్నాడు. వెలుగులో ఉన్నప్పుడు ఆయన చనిపోయినప్పుడు మనకు ప్రపంచమంతా ఏమైంది అండి? చీకటిమయమైపోయింది. కాబట్టి ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే చీకటిలో. మరి వెలుగు ఎప్పుడు వస్తుందంటే మరలా ఆయన యొక్క రెండో రాకడలో ఆయన వెలుగు ఉంటుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి మనం ఆయన ఎనుగు వెలుగులో ఉండిన ఎడల మనము ప్రకాశించదము. అలాగే మనం ఇంకొక విషయం ధ్యానించినట్లయితే ఇక్కడ చూడండి, తొమ్మిదో వచనము, మన పాపములను మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతుల నుండి మనలను పవిత్రులుగా చేయును. మరి మనం పవిత్రులుగా వెలుగుగా ఉండాలంటే మొట్టమొదటిసారిగా మనం మూడు విషయాలు గమనించాలి. ఒకటి, దేవుని యొక్క జీవవాక్యము అయినటువంటి వాక్యాన్ని మనం ప్రతిదినము ధ్యానిస్తూ ఉండాలి. రెండవదిగా దేవుని యొక్క ప్రేమను మనం కలిగి ఉండాలి. మూడోది, దేవుని యొక్క వాక్యము మనం వెలుగు అనేటువంటి వాక్యములో మనము నడుస్తూ ఉండాలి. అలా నడిచినట్లయితే మనము చీకటిలో నుంచి వెలుగులోకి వస్తాము. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, మనము ఏ విధంగా ఉండాలంటే మనము ప్రేమ అనేటువంటిది క్రియలలో కాకుండా చేతలలో కాకుండా క్రియలో విశ్వాసంలో చూపించాలి. చేతి పనులతోటి విశ్వాసాన్ని చూపించాలి. చేతి పనులతోటి క్రియలతోటి మనము చూపించాలి. క్రియలు లేని విశ్వాసము మృతము అని దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వారా, యోహాను రాసినటువంటి పత్రం తన సంఘానికి రాస్తున్నాడు. ప్రి క్రీస్తునందు ప్రియమైన సంఘస్థులందరిలారా, మీరందరూ ఏం కావాలంటున్నాను, మొట్టమొదటిసారిగా వెలుగై ఉండాలి. అలా వెలుగై ఉండాలంటే మీరు వెలుగునిచ్చేటువంటి జీవమైనటువంటి వాక్యము మీరు హృదయంలో విత్తబడాలి, నాటబడాలి. ఎప్పుడైతే ఆ వెలుగుమైనటువంటి జీవవాక్యం మీరు ఉంటే అప్పుడు మీరు ప్రేమ కలిగి ఉంటారు. ఎప్పుడైతే మీరు ప్రేమ కలిగి ఉంటారో దేవుని యందు మీరు భయభక్తులు కలిగి ఉంటారో. ఎప్పుడైతే మనం భయభక్తులు కలిగి ఉంటామని ఆయన యందు భయభక్తులు కలిగి మనం ఆయనతో ప్రకాశించము, వెలుగైనటువంటి ప్రకాశంగా మనం ప్రవహిస్తామని దేవుడు వాక్యం సెలవిస్తున్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి మనందరము వెలుగై ఉండాలని మరి కోరుకుంటూ ఈ యొక్క చిన్న వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకున్నాం. దయచేసి అందరు తలలు వంచండి.
మహాగణుడా, మహాపరిశుద్ధుడా, పరిశుద్ధమైన తండ్రి, నీ నామానికి వేలాది వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈరోజు నేనే ఎవరైతే నేను యూట్యూబ్ ద్వారా వాక్యం వింటున్నారో ప్రభా, వాళ్ళందరినీ కాచి కాపాడి సహాయం చేసి నడిపించండి ప్రభా. ఈరోజు జరిగేటువంటి ప్రతి విషయంలో మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని దయచేయండి. వారు ఏ పనులు అయితే చేస్తున్న ఆ పనులు ఆశీర్వదించి సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.